వస్తున్నా, ఉండండి.
Very good. 3 అనేసారు కాబట్టి అవుట్ అనేసారు, అనకూడదు. 35, 36. Very good. రండి రండి రండి, వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. అయిపోయింది, అయిపోయింది. రండి, జరగండి. సో 36 అయింది మేడం. Very good, super.
38.
చాలా పద్ధతిగా 38. Kusumamba గారు అవుట్ అండి, అవుట్ అండి. మీకు రెండు ఛాన్సులు ఇచ్చారు ఆల్రెడీ నేను.
8, 9, 6.
అవుట్. 40 వస్తుంది, 39 తర్వాత జరగండి.
41, 42, 4, 44, 45, 46, 40, 48, 49, 50, 51, 52, 55, 56, 7, 5.
అవుట్. 57 ఆవిడ, 58 నెంబర్.
58, 59,
60 చిటికలేదు అండి. అవుట్. జరగండి, జరగండి.
60, 61, 66, 64, 65, 66,
66. అర్థం కావాలి చేయొద్దండి. అర్థమైంది కదా? ఓకే, అర్థం కాదు, ఆవిడ ఒక్కరికి అర్థమైంది. అందరికీ అర్థమైందిగా? అర్థమైందా? రెడీ, స్టార్ట్ చేద్దాం. 1 2 3. జాగ్రత్తగా పక్కన వాళ్ళు చెప్పే నెంబర్ వినండి. ఓకే, నాకు ఇక్కడ నుంచి రన్నింగ్ పోటీ కొంచెం 5 వాళ్ళు. స్టార్ట్.
1, 2, 4, 5, 6, 7.
సో ఇక్కడ అవుట్ అండి. Sorry madam. Okay, జరగండి. ఆవిడ 7 చెప్పారు కదా, అక్కడి నుంచి కంటిన్యూ చేయాలి.
8, 9, 9.
ఆవిడ రూల్ is rule, rule కూడా. ఆవిడ 10 చెప్తే మీరు కూడా 10 చెప్పేశారు. సో మీరు అవుట్. 9 నెంబర్ అలా చెప్పారు. ఏం చేద్దాం మరి? ఒకసారి ఇవ్వండి అన్నారు. కుసుమాంబ గారే కదా, ఓకేనా? అవుట్ చేసేద్దామా? ఆడియన్స్ మీ ఇష్టం.
ఎక్స్క్యూజ్ చేయండి మేడం.
ఛాన్స్ ఇవ్వమంటారా?
ఛాన్స్ ఇవ్వండి మేడం, పెద్ద కదా.
ఓకే, ఆ వయసులో ఆవిడ వచ్చి పార్టిసిపేట్ చేయడం గ్రేట్. ఛాన్స్ ఇద్దామా? ఓకే, రైట్. జాగ్రత్త కుసుమాంబ గారు. ఎంతసేపు మీరు ఎక్కిస్తారు?
9, 10, 11, 10, 1,
అవుట్ అండి, లేకపోతే అవుట్ మీరు. ఎస్, 39, 40 నుంచి.
14, 15, 16, 17.
అవుట్ అండి, అవుట్. జగన్, జగన్. ఆవిడ 79, 18 నుంచి.
8,
18 అయినా చెప్పింది?
19, 20, 21, 22, 23,
2 చెప్పి చిటికేయాలండి. యాక్చువల్గా 23 అంటే 2 అని చెప్పి చిటికేయాలి. చిటికేశారు కానీ 20 చెప్పడం అవ్వదు. సరే, అలాగే ఇచ్చారు కదా, అవ్వదు.
24, 25, 26.
7 అనేసారండి ఆవిడ. అవుట్ మీరు. 27 అనేసారు నోటితో. చెప్పకూడదు 7 అనే మాట నోటితో చెప్పకూడదు. జరగండి, జరగండి. 27 చెప్పింది కదా, 28 నుంచి.
8, 29, 10, 29.
అవుట్ అండి. చిటికి వేసి 0 చెప్పాలి. ఆవిడ చెప్పింది. అవుట్ అండి. 31 అయితే అవుట్. అవుట్ అండి.
అసలు మూడు అక్షరాలు రాకూడదండి.
అందుకే నెంబర్స్ చాలా అడిగా. 32 దగ్గర ఆవిడ 33.
0 1. అయ్యో మేడం, మనల్ని ఆడకూడదు అన్నారు. లేకపోతే వెళ్ళేవాళ్ళం మేడం. చాలా
ఏ నెంబర్ అయ్యారండి ఆవిడ?
Hello, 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 hello. Okay, జాగ్రత్తగా వినండి మేడం, జాగ్రత్త వినండి. వినిపిస్తుంది అక్కడికి? ఓకే, 1 to 100 numbers చెప్పాలండి. ఈ నెంబర్స్లో 3 వచ్చిన చోట చిటిక వేయాలి. 3 అనే నెంబర్ వచ్చినప్పుడల్లా చిటిక వేయాలి. 7 అనే నెంబర్ వచ్చినప్పుడు క్లాప్ కొట్టాలి. ఓకే, 3 అండ్ 7 ఎవ్వరూ కూడా నోటితో చెప్పకూడదు. సో ఇంతమంది బ్యాచ్ ఎవరైతే లాస్ట్ వరకు మిగులుతారో ఇద్దరికి మాత్రమే గిఫ్ట్ ఉంటుంది. ఓకేనా? సో 1 నుంచి 100 నేను ఇట్లాగా మైక్ ఇస్తూ ఉంటా. 3 వచ్చినప్పుడు చిటిక వేయాలి, 7 వచ్చినప్పుడు క్లాప్ కొట్టాలి. 3 వచ్చినప్పుడు నోటితో 3 అని చెప్పకూడదు. 13 వస్తే 1, 23 వస్తే 2, అది ఓకేనా? అర్థమైందా? 7 వచ్చినప్పుడు క్లాప్ కొట్టాలి. 7 అంటే 17 వచ్చింది అనుకోండి 1. ఓకే, సో ఇక్కడ ఏంటంటే రూల్స్, పక్కన వాళ్ళ నెంబర్ మిస్ అయినా సరిగ్గా వినకపోయినా అవుట్. నెంబర్ చెప్పే విధానంలో తప్పు చెప్పినా పక్క వాళ్ళు అవుట్. తడబడినా కాసేపు వెయిట్ చేసినా కూడా అవుట్. ఓకేనా? మరి ఇంతమందిని ఫిల్టర్ చేయాలంటే
వదిలేయాలి. ఎవరు వదలండి ఇక్కడ. నెంబర్ 3 ఫాస్ట్ వచ్చేయండి, ఫాస్ట్గా. ఎస్, ఇప్పుడు 1 అవుట్. ఒకరు అవుట్ అయ్యారు. ఎస్, మీరు అవుట్ అండి. ఎస్, మీరు అవుట్. ఓకే, ఇంకో నేను బాబు చెప్పాను కదా, ఫ్రెండ్స్ కూడా ఎలిమినేట్ చేసే గేమ్ని. ఓకే రైట్, రెడీ సార్. ఇద్దరు అవుట్. నెంబర్ 3 ఇద్దరు అవుట్ అండి. చూసారా? నెంబర్ అబ్బా మంచి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తున్నారు అక్కడ. ఓకే, ఇటు రండి, మీరు మధ్యలోకి వచ్చేయండి. రైట్, జరగండి. అది అక్కడి నుంచి ఉండే. Number 4, number 4, number 4, 4 అవ్వలేదు అక్కడ, ఫాస్ట్గా. నెంబర్ 4 అక్కడ ఇంకా అవ్వలేదు, అక్కడ అవ్వలేదు, అక్కడ ఎవరు? ఎస్, ఎవరు ఇద్దరు మిగిలారు? ఇద్దరు మిగిలారంటే నేను చెప్తే ముగ్గురు ముగ్గురు, మిగిలిన వాళ్ళు అవుట్. ఓకేనా? సో ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నా సరే మరి ఒక్కొక్కసారి వాళ్ళని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో మీరు ఏం చేస్తారంటే మధ్యలో ఉన్న వాళ్ళు కొంచెం బ్యాక్ రండి, అంటే యూ షేప్లో ముందుకు రండి. ఓకే మేడం, మీరు కూడా కొంచెం బ్యాక్ వెళ్ళండి. Okay right. So ఎవరి కాళ్ళు చేతులు పట్టుకోకుండా విడిగా వదిలేసేయండి. ఓకే, నేను నెంబర్ చెప్పిన వెంటనే అలా రెడీ, 1 2 స్టార్ట్ చేద్దాం. చప్పట్లు ఇక్కడ, చప్పట్లు గట్టిగా. Okay, all the best ladies. Okay right, 3 3 3 3, number 3 group అయిపోవాలి. నెంబర్ 3 అవలేదు, అవలేదు ఇంకా అక్కడ. ఎస్, ఎవరు మిగిలారు? ఎవరు మిగిలారు? 3 అయినారు. ఎవరు మిగిలారు? 4. అక్కడ 1 మెంబర్
Yes sir. Groom అవ్వచ్చు కదా? Yes, that's it only.
కింద నుంచి లావు.
ఓకే, కోనపరెడ్డి Kusumamba అండి.
Thank you అమ్మా. ఉండండి ఉండండి. Next next.
గాని తీర్థాలన్నీ మునిగిన గాని అమ్మా నాన్న సేవకు సాటే లేదేదిరా. తల్లిదండ్రి దైవం అంటూ పూజ చేయాలక్కర్లేదు, పట్టేడన్నం పెడితే చాలు మోక్షాలన్నీ కలుగును నీకు. అమ్మ అంటేనే ఆనందము, నాన్న అంటేనే ఆధారము, ప్రేమ త్యాగము మమకారము, సాటి లేదురా ఏ దైవము. క్షేత్రాలన్నీ తిరిగిన గాని తీర్థాలన్నీ మునిగిన గాని అమ్మా నాన్న సేవకు సాటే లేదేదిరా. ఓ చల్లనైన ప్రేమను పంచే సందమామ అమ్మ, జీవితాన్ని వెలుతురు నింపే సూర్యుడేర నాన్న. కలతే నీవు చెందావంటే కునుకు తీయదమ్మా, కలత నీవు పడ్డావంటే కునుకు తీయని నానా. నీ దేహం ప్రాణం వారిచ్చిన భిక్షరా. క్షేత్రాలన్నీ తిరిగిన గాని తీర్థాలన్నీ మునిగిన గాని అమ్మా నాన్న సేవకు సాటే లేదేదిరా. నువ్వు కసురుకుంటే చాలు కలత చెందు తల్లి.
నువ్వు ఇసుగు పడితే చాలు ఏ సారు నాన్న, ఆస్తి పాస్తి రాలేదంటూ ఆత్మశోభ పెట్టకురా. జన్మ నీకు ఇచ్చిన వాణ్ణి జాడ నువ్వు తెలపరా. నీ రక్త మాంసాలు అన్నీ వాళ్ళు నీకిచ్చిన భిక్షరా. క్షేత్రాలన్నీ తిరిగిన గాని, తీర్థాలన్నీ మునిగిన గాని, అమ్మా నాన్న సేవకు సాటే లేదేదిరా. తల్లిదండ్రి దైవం అంటూ పూజ చేయనక్కరలేదు, పట్టేదన్నం పెడితే చాలు మోక్షాలన్నీ కలుగును నీకు. అమ్మ అంటేనే ఆనందము, నాన్న అంటేనే ఆధారము, ప్రేమ త్యాగము మమకారము సాటి లేదురా ఏ జన్మము. క్షేత్రాలన్నీ తిరిగిన గాని, తీర్థాలన్నీ మునిగిన గాని, అమ్మా నాన్న సేవకు సాటే లేదేదిరా.
మీరే రాశారు. ఎంత టాలెంట్ అండి, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you so much అండి. అందుకే మీ వాయిస్ అంత చక్కగా ఉంది. ఓకే, విచ్చేసిన వాళ్ళందరూ కాస్త
చేశానండి. మహిళా దినోత్సవం సందర్భంగా ఇవన్నీ చేశాను. మీరు నా ఛానల్ చూడండి, Kusumambha kutumbham. ఆ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.